Friends, welcome to Triple Rock Farms.
ఈ వీడియో ఎటువంటి జూదాలను కానీ, కోళ్ల పందాలను ప్రోత్సహించడం కోసం కానీ, జంతుహింసను ప్రోత్సహించడానికి కానీ చేయడం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడడానికి, kukkutasastram యొక్క ప్రాముఖ్యత, kukkutasastram పట్ల అవగాహన కోసం మాత్రమే చేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియో చూస్తున్నా కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ఇక్కడ రేషియో చూడండి, ఆల్మోస్ట్ ఆల్ 97% వాళ్ళు ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తే నాకు బూస్టప్ లాగా ఉంటుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, వీలైతే ఒక కామెంట్ కూడా చేయండి కింద. సో దానివల్ల మరింత మనకు బూస్ట్ అవుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఇవాటి నక్షత్రం చూసుకున్నాం. మొదటిగా ఇవాటి నక్షత్రం చూస్తే ఒకటే నక్షత్రం ఉంది. ఇది మొత్తం 5 జాములు ఉంటుంది. నక్షత్రం చూసుకుంటే హస్త నక్షత్రం. ఈ నక్షత్రం గెలిచేటి కూడా చూసుకుంటే నల్లమైల పింగళ పైన డాగలు విన్ అవుతుంది, నెమలి పైన పింగళ విన్ అవుతుంది, ఎర్రపొడ కోడి పైన నెమలి విన్ అవుతుంది, నెమలి పైన పసుపు రంగు కోడి విన్ అవుతుంది అనమాట. ఈ రంగులు ఇలా ఎందుకు చెప్తున్నామంటే ఇవి జాములకి ఇంప్లిమెంట్ అవుతాయి అనమాట. అందుకోసం ఈ జస్ట్ నక్షత్రం చెప్తున్నామన్నమాట. ఇక దిక్కు గురించి చూసుకుంటే ఉత్తరం వైపు నుండి దక్షిణ వైపు వదులుకుంటే వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. మీరు ఉత్తరం సైడ్ ఉండాలి, మీ అపోనెంట్ దక్షిణ సైడ్ ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, ఎప్పటిలాగే ఈ kukkutasastram అనేది ఒక 70 to 80% మాత్రమే కరెక్ట్గా ప్రొటెక్షన్ ఇవ్వగలదు. మిగతాదంతా మీ కోడి రంగు, మీ కోడి దెబ్బలాట, మీరు నిల్చున్న దిక్కు, మీరు ఆడే జాములు బట్టి మీ విన్నింగ్ ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది. సో ఈ ఆట ఆడాలంటే ఫస్ట్ మీ కోడి రంగు ఏదైనా తెలుసుకోవాలి. ఆ రంగుల గురించి కరెక్ట్ చూడండి. ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి, వాటి గురించి కూడా వీడియోలు చేస్తాను తప్పకుండా. రంగుల గురించి నాకు కొద్దిగా టైం దొరకపోవడంతో చేయలేకపోతున్నా, బట్ తప్పకుండా చేస్తాను. సో ఇక మనము జాముల్లోకి వెళ్ళిపోతే మొదటి జాము 6 గంటల నుండి 8 గంటల 24 నిమిషాల వరకు కోడికాకి విజయం లేదా కోడికాకి రాజ్యం అని చెప్పొచ్చు. ఈ కోడికాకి విజయంలో ముసుగు రంగు వచ్చేసి కోడికాక. ఈ కోడికాక అనేది చన్నిటిపైన చాలా బాగా వినే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట. ఇక ఈ జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కోడికాకి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు రబ్రాసు, నల్ల మైల, నల్లకోడి కెక్కిర, నల్లకట్టు రసంగి, కోడికాకి డాగ. ఇవి చూపులకు వినేటం అనమాట. ఇక ఈ జాములో చూపులకు ఓడిపోయే రంగులు చూసుకుంటే కాకి డాగ, కాకి నెమలి, నెమలి సేతువ, నెమలి అబ్రాసు, నెమలి రసంగి, నెమలి డాగ, నెమలి పింగళి, ఎర్ర కెక్కిర, ఎర్ర మైల. ఇవి చూపులు ఓడిపోయాయి అనమాట. ఈ జాములు ముసురుగా వచ్చేసి కోడికాకి, ఇది అన్నిటిపై చాలా బాగా విన్ అవుతుంది. సో ఈ కోడికాకు తీసుకెళ్ళి ఏ పై పెట్టుకున్నా కూడా మీరు వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. చాలా బాగా ఫైట్ చేసి వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఇక రెండో జాము చూసుకుంటే 8 గంటల 24 నిమిషాల నుండి 10 గంటల 40 నిమిషాల వరకు ఉంటుంది. ఈ జాము వచ్చేసి నెమలి డాగ విజయం లేదా నెమలి డాగ రాజ్యం అని చెప్పుకోవచ్చు. ఈ జాములో వచ్చేసి ముసుగు రంగు నెమలి డాగ. ఈ జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే నెమలి డాగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, నెమలి ఎర్ర కిక్కర, ఎర్ర పర్ల, ఎర్ర అబ్రాసు. ఇవి చూపులు గెలిచేయడం అనమాట. ఇక ఈ జాములో చూపులు ఓడిపోయే రంగులు చూసుకుంటే కోడికాకి, కోడి పింగళి, కోడి మైల, నల్ల కెక్కిర, నల్ల నెమలి, కోడి పూల, కోడికాకి డాగ, నల్లబొట్ల సేతువ. ఇవి చూపులు ఓడిపోయడం అనమాట. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి నెమలి డాగ. ఈ నెమలి డాగ అన్నిటిపైన చాలా బాగా విన్ అవుతుంది. సో నెమలి డాగ రంగు తెలుసుకోండి ఫస్ట్, నెమలి డాగ అంటే ఎలా ఉండాలో జాగ్రత్త చూసుకొని ఆడుకోండి. ఇక మూడో జాము చూసుకుంటే 10 గంటల 45 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఉంటుంది. ఇది కాకి పింగళి విజయం లేదా దీన్ని కాకి పింగళి రాజ్యం అని చెప్పుకోవచ్చు. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకి పింగళి.
ఇక జాములు చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కాకి, పచ్చకాకి, నల్లపర్ల, నల్లబొట్ల సేతువ, గౌడు నెమలి, నల్లకట్టు రసంగి, నల్ల కెక్కిర, నల్ల మైల, కాకి పెట్టమారు. ఇవి చూపులకు వినేయడం అనమాట. ఇక ఈ జాముల చూపులకు ఓడిపోయే రంగులు చూసుకుంటే కోడిడాగ, ఎర్ర కెక్కిర, ఎర్ర మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళి, ఎర్ర అబరాసు, గేరువ. ఇవి చూపులకు ఓడిపోయడం అనమాట. ఫ్రెండ్స్, ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకి పింగళి. జాగ్రత్త చూసి ఆడుకోండి కాకి పింగళిని. సో ఇక నాలుగో జాము చూసుకుంటే 1:12 నుండి 3:36 వరకు ఉంటుంది. కోడి నెమలి రాజ్యం లేదా కోడి నెమలి విజయం అని చెప్పుకోవచ్చు. ఈ రాజ్యంలో వచ్చేసి ముసుగు రంగు వచ్చేసి కోడి నెమలి. ఈ జాములో వచ్చేసి చాలా బాగా విన్ అవుతుంది. ఇక ఈ జాములో చూపులు గెలిచే రంగు చూసుకుంటే కోడి నెమలి, కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కెక్కిర, పసివింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్లబొంగు పచ్చకాకి. ఇవి చూపులు గెలిచేయడం అనమాట. ఈ జాములో చూపులు ఓడిపోయే రంగులు చూసుకుంటే కాకిడాగ, కాకిడాగ పర్ల, గట్టికాకి, డేగ పింగళి, నల్ల నెమలి, నల్ల అబ్రాసు, గట్టికాకి నెమలి, శుద్ధ డేగ. ఇవి చూపులు ఓడిపోయారు అనమాట. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి నెమలి. సో కోడి నెమలి కోడి నెమలి దెబ్బలాడితే మళ్ళీ మీ కోడి మీరు నిల్చున్న దిక్కు మీ కోడి దెబ్బలాట బట్టి వినే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇక చివరిగా ఐదో జాము చూసుకుంటే 3:36 నుండి 6 గంటల వరకు ఉంటుంది. ఈ జాము వచ్చేసి డేగ పింగళి విజయం లేదా డేగ పింగళి రాజ్యం అని చెప్పుకోవచ్చు. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి డేగ పింగళి. ఇది చాలా బాగా ఆడి అన్నిటిపైన వినే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. ఇక జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే శుద్ధడాగ, పింగళి, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కెక్కిర, ఎర్ర మైల, ఎరుపించిన పర్ర, ఎర్రకోడి పచ్చకాకి, కోడి గేరువ, ఎర్ర పూల. ఇవి చూపులు గెజడం అనమాట. ఈ జాములో చూపులు ఓడిపోయే రంగులు చూసుకుంటే కోడికాకి, నల్ల మైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కెక్కిర, నల్లబొట్ల సేతువ, నల్లబోర పచ్చకాకి, నల్లబొంగు అబ్రాసు. ఇవి చూపులు ఓడిపోయారు అనమాట. ఈ జాములు ముసుగు రంగు వచ్చేసి డాగ పింగళి. ఫ్రెండ్స్, ఇవి ఇవాళ జాములు, నక్షత్రాలు, దిక్కు, అలాగే జాముల్లో గెలిచే రంగులు, ఓడిపోయే రంగులు. జాగ్రత్తగా చూసి ఆడుకోండి. అందరికీ ఆల్ the best. జై హింద్. Take care.